ఏలూరు మొబైల్ షాప్ ఓనర్స్ పై మొబైల్ విడిభాగాల వ్యాపారులు దాడులు, ఆపై అక్రమ కేసులు పెట్టడాన్ని ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు తీవ్రంగా ఖండించారు. ఏలూరులో జరుగుతున్న మొబైల్ వార్పై రాష్ట్ర కమిటీ జేఏసీ సభ్యులు ఏలూరు మొబైల్ షాప్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కు సంఘీభావం తెలిపిన జరిగిన ఘటనపై ఆరా తీశారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏపీ టీఎంఏ రాష్ట్ర అధ్యక్షులు బి వేణుగోపాల్, కార్యదర్శి ఎన్ హేమ్ సుందర్ మీడియాతో మాట్లాడుతూ ఏలూరులో సెల్ ఫోన్ టెక్నీషియన్ సుమారు నూట అరవై మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని తెలిపారు. ఇటీవల స్థానికేతరులు మొబైల్ విడిభాగాలు అమ్మకంతో పాటు మొబైల్ రిపేర్ కూడా చేస్తున్నారని, ఇది యూనియన్ నిబంధనలకు విరుద్ధమని అన్నారు. వీటిపై ప్రశ్నిస్తే రౌడీ షీటర్లతో బెదిరింపులు, అక్రమ కేసులు పెట్టి వేధించడాన్ని ఖండిస్తున్నామని తెలిపారు. సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలని, నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మొబైల్ షాప్ ఓనర్ అసోసియేషన్కు అండగా ఉంటామని పేర్కొన్నారు. సమావేశంలో గౌరవ సలహాదారు ఎండి ఆరిఫ్, తూర్పుగోదావరి J A C co convener V Srinivas Chowdary, Eluru mobile shops owners association welfare నాయకులు మదన్ మోహన్ కుమార్, గురజాల సైమన్ తదితరులు పాల్గొన్నారు.
టెక్నీషియన్ల ఐక్యత, టెక్నీషియన్ల ఐక్యత, జై ఏపీఎంటీఏ, జై ఏపీఎంటీఏ.
ఏలూరు మొబైల్ యూనియన్ వారిపై హోల్సేలర్స్ చేస్తున్న దాడులు, వీళ్ళపైన చేస్తున్న అసత్య ఆరోపణలను ఖండిస్తూ ఉభయ గోదావరి జిల్లాల జేఏసీ తరపు నుంచి, ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ తరపు నుంచి ఏలూరు మొబైల్ యూనియన్ వారికి అండగా ఉన్నామని సంఘీభావం తెలుపడానికి ఇక్కడికి ఏలూరు రావడం జరిగింది. వచ్చి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, కొంతమంది హోల్సేలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెక్నీషియన్స్ పైన అసత్య ఆరోపణలు చేసి లేనిపోని కేసులు పెట్టి, మేము సర్వీస్ చేసుకుంటాం, మేము రిటైల్ చేసుకుంటాం, మాకు నచ్చినట్టుగా వ్యాపారం చేసుకుంటాం అనుకుంటూ వీళ్ళ వ్యాపారాలకు అడ్డు కట్టుకో కట్టుతూ వీళ్ళందరికీ కూడా అడ్డం తగులుతున్నారు. వీళ్ళు యూనియన్ రూల్స్ పరంగా ఒకరికొకరు చేసుకున్న ఒప్పందం ప్రకారం ముందుకు వెళ్దామని అడుగుతున్న సమయంలో వీళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి ధర్నాలు చేసి వీళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అలాగే డమ్మీ యూనియన్ నాయకుల్ని తీసుకొచ్చి వాళ్ళతో కూడా తప్పుడు ఆరోపణలు చేపిస్తున్నారు. మన ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ ప్రభుత్వ గుర్తింపుతో సీఎం గారి ఆఫీస్ దగ్గర నుంచి మనం ఆదేశాలతో ఒక రకమైన కార్యాచరణతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇదే కార్యాచరణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ తరపు నుంచి అధికారికంగా ఏలూరు మొబైల్ యూనియన్ వారికి ఎప్పుడూ కూడా అండగా ఉంటామని చెప్పి ఈ విధంగా అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఒకవేళ అవసరమైతే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ యూనియన్ తరపు నుంచి మేము ఇచ్చే పిలుపు మేరకు అన్ని యూనియన్ల వారు కూడా ఏలూరుకి మద్దతు తెలవడానికి ముందుకు వస్తారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా thank you, thank you very much. జై టెక్నీషియన్స్, జై జై టెక్నీషియన్స్.
ఏలూరు మొబైల్ అసోసియేషన్ తరపున మాకు జరుగుతున్న అన్యాయం, మార్వాడీస్ హోల్సేల్ షాపులు కానీ మా రిటైల్ షాపులు కానీ మాకు చేస్తున్న అన్యాయం తరపున పోరాడుతున్నాము. ఈ సమస్య మీద మాకు సంఘీభావం తెలిసి మాకు తోడుగా నిలవటానికి ఏపీ మొబైల్ అసోసియేషన్ తరపు నుంచి వచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. భవిష్యత్తులో ఏదైనా మాకు ప్రాబ్లం అయినా ఏపీ అసోసియేషన్ తరఫున పూర్తి మద్దతు ఇస్తానని చెప్పి తెలిపినందుకు చాలా సంతోషిస్తున్నామండి. చాలా సంతోషం సార్, మాకు వచ్చి మీ సహకారం తెలిపినందుకు చాలా ధన్యవాదాలండి.
ఎప్పుడు కూడా టెక్నీషియన్స్ అనే వారికి ఏ కష్టం వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి ఏ యూనియన్ వారైనా సరే ముందుకు వచ్చి నిలబడతారు. ఎప్పుడు కూడా we support Eluru union,
We support.
Support sir.
we support Eluru union.
Andhra రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది టెక్నీషియన్లు వచ్చిన సమస్య మేము భావిస్తాం. ఇక్కడే కాదు, భవిష్యత్తులో ఎక్కడ ఏ టెక్నీషియన్ ఏ సమస్య వచ్చినా కూడా ఏపీఎంటీ వారికి అండగా ఉంటుంది. ఈ క్రమంలో ఎవరో ఊరు పెళ్లి నేను అనామకుడు ఒకడు నేనేదో కార్మిక సంఘాలకి అధ్యక్షుని అని చెప్పి నన్ను వచ్చారంట. వారందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. ఏపీఎంటీ అనేది సామాజిక సేవ చేస్తూ సంఘంలో గౌరవంగా బ్రతుకుతూ టెక్నీషియన్లందరికీ ఒక గుర్తింపునిచ్చినటువంటి సంస్థ. అటువంటి సంస్థ మీద మీరు తప్పుడు ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వంతో అనుసంధానమై టెక్నీషియన్లకు ప్రభుత్వానికి కూడా రావాల్సిన బెనిఫిట్స్ తీసుకొచ్చేందుకు ఏపీఎంటీ కృషి చేస్తుంది. మరి ఈ రోజు వీరికి వచ్చిన కష్టం ఏదైతే ఉందో సామరస్యంగా పరిష్కరించుకోవడానికి వీరు ఒక్క అడుగు ముందుకేస్తానంటే వారితో మాట్లాడడానికి ఏపీఎంటీఏ పది అడుగులు ముందుకేస్తుంది. లేదు పేచీ పెడతాం, వీరి మీద ఎలా కేసులు పెడతామంటే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనియన్లు అన్నిటికీ పిలుపునిచ్చి ఒకరోజు ఏలూరు నగరంలో వేలాది మందితో వారికి సంఘీభావం తెలవటానికి కూడా ఏపీఎంటీఏ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.